హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను పూజిత. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదే హెయిర్ ఆయిల్. అందరికీ ఉన్న సమస్య ఏంటంటే ఇప్పుడు అందరికీ జుట్టు అనేది ఊడిపోతూ ఉందండి. ఆ జుట్టు ఊడకుండా ఉండడం కోసం నేను ఎన్నో ఆయిల్స్ ట్రై చేశానండి, ఏ ఒక్కటి పనిచేయలేదు. అందుకనే లాస్ట్గా ఈ ఆయిల్ని ప్రిపేర్ చేశానండి. ఇది వాడిన తర్వాత జుట్టు ఊడడం అనేది తగ్గిందండి. నాకు కూడా హెయిర్ ఫాల్ సమస్య ఉంది, నేను కూడా వాడాను, చాలా బాగా వచ్చింది రిజల్ట్స్ అనేది. మీలో కూడా చాలామంది హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళందరి కోసమే ఈ వీడియో చేస్తున్నానండి. ఇదే గుంట గరగరాకండి. ఇది పల్లెటూరు అయితే ఎక్కడ చూసినా దొరుకుతుందండి. సిటీలో అయితే దొరకడం కష్టం, కానీ పల్లెటూరులో ఎక్కడైనా ఉంటుంది. ఇది మా ఇంటి చుట్టుపక్కలే ఉందండి. ఇది మా పెరట్లోనే ఉంది. దాన్ని కోసి శుభ్రంగా కడుగుతున్నాను నేను. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే నేను ఈ హెయిర్ ఆయిల్ అనేది తయారు చేశానండి. చాలా బాగా వచ్చింది, రిజల్ట్స్ కూడా చాలా బాగుంది. అలాగే 2 స్పూన్లు మెంతుల్లో వాటర్ వేసి నానబెట్టకుండా, అలాగే గోరింతాకు చెట్టు అండి. ఇది గోరింతాకు చెట్టు నుండి గోరింతాకు అనేది కోస్తున్నాను. ఇది కూడా మా పెరట్లోనే ఉందండి. అలాగే ఇందులో కలబందను వేస్తాము. ఇది కలబంద కూడా మన పెరట్లోనే దొరుకుతుందండి. ఇది సిటీస్లో కూడా చాలామంది కుండీల్లో పెంచుకుంటున్నారండి గోరింతాకు చెట్టుని కానీ, అలాగే కలబంద మొక్కను కానీ చాలామంది ఇళ్లలో ఉంటున్నాయి. చేయడానికి కొంచెం టైం పట్టినా కూడా రిజల్ట్స్ అనేది చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకు వేలకు వేలు పెట్టి ఆయిల్స్ కొన్నా కానీ అవి ఏమీ ఉపయోగపడట్లేదండి. నేను అలా చాలా ఆయిల్స్ వాడాను, నాకు ఉపయోగం అనేది లేదండి. ఎన్ని ఆయిల్స్ వాడినా కూడా నాకు జుట్టు ఊడడం అనేది తగ్గలేదు. ఈ ఆయిల్ వాడిన తర్వాత నాకు హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయ్యింది. ఇదిగోండి, ఇప్పుడు మా కలబంద చెట్టు నుంచి ఒక ఆకును తీసుకుని ఇలా కడుగుతున్నానండి. అది గ్రీన్ కలర్లో ఒక జల్లా వస్తుంది, అదంతా బయటికి పోనివ్వాలండి. అలాగే ప్రతి ఒక్కరింట్లో కూడా రేక మందార చెట్టు అనేది ఉంటుందండి. ఆ చెట్టు నుంచి ఒక 10 ఆకుల్ని ఇలా కోసి కడిగి పెట్టుకున్నానండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా కడిగి ఇక్కడ పెట్టుకున్నాను. ఇందులో వాడిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్ కూడా చాలా మంచిదండి హెయిర్ ఫాల్ తగ్గడానికి. ఇప్పుడు కడిగి పెట్టిన గుంటగరగరాకుని ఆకులుగా కోస్తున్నానండి. దీన్ని భృంగరాజ్ అని కూడా పిలుస్తారు. ఈ ఆకుని ఒక్కొక్కటిగా కోసుకుంటున్నాను. ఇలా విడివిడిగా కోసుకుని ఈ ఆయిల్లో వేసి కనీసం గంటన్నర 2 గంటల వరకు ఈ ఆయిల్ని మరిగించాలండి.
గోరింతాకు కూడా ఇలాగ కొమ్మలు లేకుండా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ శుభ్రంగా తీసేసుకుంటున్నాను కొమ్మలు అనేవి. ఇది కొంచెం ఎక్కువ చేసేసుకుంటే మనకి 2-3 నెలల వరకు ఉంటుందండి. ఇప్పుడు కరివేపాకును కూడా రెమ్మలు లేకుండా ఆకులను తీసేసుకుంటున్నానండి. అలాగే మందార ఆకులను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కట్ చేసుకుని ఇలా ఒక ప్లేట్లో పెట్టుకుని ఉంచుకున్నానండి. అలాగే కలబందను కూడా పై పార్ట్ తీసేసుకుని జల్లను తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేసే ప్రతి ఒక్కటి కూడా మన పెరట్లో ఉండేవి. ఈ కలబంద కానీ, మందార ఆకులు, మందార పువ్వులు, అలాగే మెంతులు, గుంటగలగరాకు, కరివేపాకు, అలాగే గోరింతాకు, ఇవన్నీ కూడా మన పెరట్లో దొరికేవేనండి. బయట నుంచి ఏమి కొనుక్కు తెచ్చుకోక్కర్లేదు, అన్నీ మన దొడ్లో ఉండేవే. ఆయిల్ ప్రిపేర్ చేయడం కూడా చాలా సులువుగా అయిపోతుందండి, పెద్ద కష్టపడవలసిన పని ఏమి ఉండదు. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మెంతులు మాత్రం ఒక గంట ముందు నానబెట్టండి. మెంతులు నానితేనే కానీ నలగవు కదండి, అందుకని ఒక గంట ముందు నానబెట్టండి. అలాగే 3 మందార పువ్వులను వేస్తున్నానండి. అదే రేఖ మందారం అంటారు కదా, రేఖ మందారం వేస్తున్నాను. ఇలా రేఖలుగా చేసి వేసుకోవాలండి. ముద్ద మందారం అనేది వేయకూడదు. రేఖ మందారం ఇలా రేఖలుగా చేసుకుని వేసుకోండి. అలాగే ముందుగా నానబెట్టి ఉంచుకున్న మెంతులు కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత పేస్ట్ అనేది ఇలా ఉంటుందండి. ఇది జిగురుగా ఉంటుంది, ఎందుకంటే మెంతుల్లో జిగురు ఉంటుంది. అలాగే మందార ఆకులు, అలాగే కలబంద, ఇవన్నీ కొంచెం జిగురుగా ఉంటాయి కాబట్టి ఇది జిగురుగా ఉంటుందండి. నేను ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఈ గిన్నెతో గిన్నెడు పేస్ట్ అయింది కాబట్టి దీంతో 2 గిన్నెలు కొబ్బరి నూనె వేస్తున్నానండి. ఇది బయట నుంచి కొనుక్కొచ్చిన కొబ్బరి నూనె కాదండి, ఇది ఇంట్లో మేము ఆడించుకున్న కొబ్బరి నూనె అండి. మాకు కొబ్బరి ఉంటుంది, అందుకని మేము ఇంట్లోనే ఆడించుకుంటూ ఉంటామండి కొబ్బరి నూనెని. అది ఆడించుకున్న కొబ్బరి నూనె వేస్తున్నాను. 2 గిన్నెలు కొబ్బరి నూనె వేసుకున్న తర్వాత ఇలా ఈ కొబ్బరి నూనెలో ఈ పేస్ట్ అనేది వేసేసుకోండి. వేసుకునేటప్పుడు నెమ్మదిగా వేసుకోండి ఒక స్పూన్ సహాయంతో, లేదంటే ఆయిల్ అనేది చెదిరిపోతుంది. అలా చెదరకుండా ఉండాలంటే ఒక స్పూన్తో వేసుకోండి. వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత సిమ్లోకి మార్చుకోండి. నాకైతే ఈ ఆయిల్ మరగడానికి గంటన్నర టైం అనేది పట్టిందండి, ఎందుకంటే కొద్దిగానే చేస్తున్నాను కాబట్టి. ఎక్కువ చేస్తే ఇంకా టైం ఎక్కువ అనేది పడుతుందండి. ఇది మనం వేసిన తర్వాత ముందులా మెత్తగానే పేస్ట్లానే ఉంటుందండి. చూడండి, మీకు తెలుస్తుంది. ఇదిగో ఇప్పుడు మరగడం స్టార్ట్ అయింది. మరుగుతున్నప్పుడు కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అనేది అవుతూ ఉంటుందండి. ఇదిగో చూడండి, మనకు కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది. ఇలా బబుల్స్ బబుల్స్గా వచ్చినంతసేపు కూడా మనం మరగబెడుతూ ఉండాలండి. ఇదిగోండి, చాలా వరకు మరిగిందండి, కలర్ అనేది కూడా మారింది.
ఈ ఆయిల్ని సిమ్లో ఉంచి మరగబెడుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతుంది. మధ్యలో ఒక్కొక్కసారి 5 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. ఈ ఆయిల్ ప్రిపేర్ చేయడం కొంచెం కష్టమే కానీ ఆయిల్ వాడడం అనేది చాలా ఈజీ అండి. ఇది తల స్నానం చేసే ముందు రోజు పెట్టుకుని నైట్ అంతా ఉంచుకుని ఉదయాన్నే స్నానం చేయండి. లేదంటే కనుక మీకు స్నానం చేసే రోజు ఒక గంట 2 గంటల ముందు తలకి మాడు భాగానికి బాగా పట్టించేసి తల స్నానం చేసేయండి. సింపుల్గానే అయిపోతుందండి, చుండ్రు కూడా ఉండదు. ఇది ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఆయిల్ అండి. ఇదిగో ఆయిల్ అనేది రెడీ అయిపోయిందండి. బబుల్స్ తగ్గినాయి కదా, ఇప్పుడు స్టవ్ అనేది ఆపేస్తున్నానండి. ఆపేసిన తర్వాత ఒక గంట తర్వాత దీన్ని వడకట్టుకుంటాను. లోపల వేసిన పేస్ట్ అంతా కూడా మనకి పొడిలా అయిపోతుందండి, మనం చూస్తే తెలుస్తుంది. తర్వాత ఇదిగో చూడండి, ఆయిల్ అనేది బాగా కలర్ మారింది. ఇది ఒక గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే 2-3 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఇలా ఒకసారి చేసి పెట్టుకోండి. మనం వేలకు వేలు ఖర్చు పెట్టి ఆయిల్స్ వాడినా కూడా మనకు ఉపయోగం అనేది ఉండదండి. ఈ ఆయిల్ వాడితే తప్పనిసరిగా మీ హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. తక్కువ ఖర్చు ఎక్కువ ఫలితాన్ని ఇచ్చి ఈ ఆయిల్ని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.